Hallelujah, hallelujah.
ఆయన కానీ మనల్ని రక్షించకపోతే మనం ఏమైపోతుము? ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప అదృష్టాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు ఆయనకి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానిద్దామండి. అందరూ కూడా తలలు వంచండి. అలాగే మరి ముఖ్యంగా మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సినవి, దుడ్డుపట్ల కిరణ్ బ్లడ్ క్యాన్సర్, డాక్టర్లు చేతులెత్తేశారు, మా వల్ల కాదన్నారు. నాటు వైద్యం చేయిస్తూ ఉన్నారు దేవుడి కృపను బట్టి. కాబట్టి ఆ కిరణ్ కొరకు తనని మీద ఆధారపడిన తన భార్య, 7 నెలల బాబు, వారి బంధువులు, వారి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు స్వస్థపరిస్తే ఎలాంటి అనారోగ్యమైన గొప్పగా బాగుపడుతుంది. దేవుడు నడిపిస్తాడు, దేవుడు నిలబెట్టగలడు. కాబట్టి విశ్వాసులందరూ ఆ బిడ్డ కొరకు చాలామంది ప్రార్థిస్తున్నారు. విదేశాల్లో ఉన్నవారు ప్రార్థిస్తున్నారు. ఆయా విదేశాల్లో గ్రూపుల్లో చాలామంది ఉన్నారు. వారందరికీ ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. అలాగే ఆ బిడ్డకి సహాయం కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా బిడ్డ స్వస్థపరచబడాలి, దేవుడిలో వాడబడాలి. కాబట్టి కిరణ్, తన భార్య క్రీస్తు జ్యోతి ఇచ్చిన 7 నెలల బాబు, వారి కొరకు ప్రార్థన చేయండి. రెండవది, రమాదేవి అనే ఒక సహోదరి, ఆ బిడ్డకు బ్లడ్ ఎక్కించాలి. బ్లడ్ ఎక్కాలంటే ఇంజక్షన్ చేస్తే ఇంజక్షన్ బ్లడ్ తయారవుతుందట. చాలా డబ్బులు ఇప్పటికీ ఖర్చు పెట్టారు. రామాదేవి గురించి ప్రార్థన చేయండి, దేవుడు ఆ బిడ్డను స్వస్థపరచగలడు. అలాగే రావులపాలెం లావరాజు అనే సహోదరుడు డయాలసిస్తో బాధపడుతూ ఉన్నాడు. ఆ బిడ్డకి పెద్ద వయసు కాదు, ఈ రమాదేవికి పెద్ద వయసు కాదు, కిరణ్కి పెద్ద వయసు కాదు, అందరూ యవ్వనస్తులండి. దయతో వారందరి కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా మనకి తెలియని వారు ఎంతమంది బాధపడుతున్నారో, నలిగిపోతున్నారండి. వారందరి కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతటి గొప్ప అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి, మరొక రోజు ఉదయాన్నే లేచి మీ పాద సన్నిధిలో తండ్రి ఇట్టి రీతిగా ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించుటకు మీరు మాకు అనుగ్రహించిన ఇంత గొప్ప కృపకు వందనములు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా విదేశాలలో స్వదేశంలో ఉన్న బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న ప్రతి సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. ఎక్కువ జాములు దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని దయచేయండి తండ్రి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారి కొరకు, వస్త్రహీనత ఉన్న వారి కొరకు, బలహీనుల కొరకు, అలాగే అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. దేవా, వారికి మీరే సహాయం పంపించండి. మీరు పంపిస్తేనే వారికి సహాయం అందుతుంది తండ్రి. కనుక ఎవరొకరు ప్రేరేపించి తండ్రి వారికి సహాయం పంపించమని వారి తరపున తండ్రి ఇదిగో నాయన ప్రార్థిస్తున్న ప్రభువా, బతిమాలుతున్న తండ్రి. దేవా దేవా వారి నాయన మీరే నాయన కాపాడండి, మీరే వారికి నెమ్మదిని దయచేయండి తండ్రి. అలాగే నాయన, చీకటిలో ఉన్న అనేక మందిని తండ్రి వెలుగుని ప్రచురింప చేయమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నాయన, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు కిరణ్ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దొడ్డు పట్ల పాలకుల దగ్గర ఆ బిడ్డకు ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. ఇప్పుడు నాటు వైద్యం చేస్తున్నారు తండ్రి, మీరే ఆ బిడ్డలో ఉంది తండ్రి, ఆ బిడ్డకు స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన రమాదేవి జ్ఞాపకం చేసుకోండి, ఆ బిడ్డలో బ్లడ్ పుట్టించండి తండ్రి. నీ విలువైన రక్షణ భాగ్యంలో బట్టి కూడా వెళ్తుంది అయితే మీరే సహాయం దయచేయండి. అలాగే లోవరాజు సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఆ బిడ్డను కూడా ఆ యొక్క కిడ్నీలు ముట్టండి, బాగు చేయండి తండ్రి. ఆయన ఆ బిడ్డ కూడా ఆరోగ్యం ఇవ్వండి. ఆయన ముగ్గురికి బిడ్డలు ఉన్నారు తండ్రి, పసి బిడ్డలు తండ్రి. ఆయన ముగ్గురికి కూడా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి, ఇంకా ఆయన మాకు తెలియకుండా ఇంకెంతమంది అయితే ఆయన హాస్పిటల్లో బాధపడుతున్నారు తండ్రి, ఆయన దిక్కులేని స్థితిలో ఉన్నారో తండ్రి, వారందరినీ జ్ఞాపకం చేసుకోని ఆయన వారందరికీ కూడా తండ్రి నాయన మీరు సహాయం పంపించమని మీ బంగారు పాదం మటుకు బ్రతిమాలుతున్నాము తండ్రి. ఆయన అప్పులని సమస్యలతో బాధపడుతున్న వారు చాలా మంది ఉన్నారు తండ్రి.
ఆయన కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారు చాలా మంది యవనస్తులు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. 10th class పరీక్ష రాయబోతున్న, మార్చి నెల రాయబోతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. డిగ్రీ, ఇంటర్ ఇలా ఏ పరీక్ష అయితే రాయబోతున్నారో వారందరికీ జ్ఞానం ఇవ్వండి తండ్రి. చక్కగా చదువుకుని తండ్రి చక్కగా నాయన ఆ యొక్క పరీక్షలు రాయడానికి జ్ఞానము తెలివి దయచేయండి. ఇదిగో నాయన సెల్ ఫోన్ అనే వ్యసనంలో పడిపోకుండా తండ్రి నాయన వ్యర్థమైన వాటిని చూడకుండా తండ్రి నాయన వారు మంచి కొరకు ఉపయోగించుకున్న భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేసి. చెడు స్నేహాలు లేకుండా తండ్రి నాయన వారు చక్కగా చదువుకున్నటకును జాబులు చేయుటకును దయతో మీరు సహాయం దయచేయమని గొప్పగా అందరినీ కూడా మీరు నిలబెట్టమని అలాగే ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు వారిని మాట్లాడమని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామముని ప్రార్థన మనం అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవాది దేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మరి అనేకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేస్తేనే మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం ముందుకెళ్ళగలుగుతాము. అలాగే ప్రార్థనతో పాటు అది అందరినీ కూడా దేవుళ్ళు నడిపించడానికి వాక్యాన్ని కూడా ధ్యానించాలి, వాక్యాన్ని కూడా చదవాలి, వాక్యంలో ఉన్న గొప్ప సంగతులను గ్రహించాలి, అది మన బ్రతుకులో చూపించాలి, అనేకులకి వాక్యాన్ని పరిచయం చేయాలి. బాధ్యత దేవుడు మన మీద పెట్టాడండి. అనవసరమైన మాటలు కానీ అనవసరమైన ఆలోచనలు కానీ మనకు ఉండొద్దు. కేవలం దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడి దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఎందుకంటే దేవుని వాక్యము చాలా బలమైనది. ప్రియమైన దేవుని వల్ల దేవుని వాక్యము చాలా ఉన్నతమైనది. కాబట్టి ఆ వాక్యానుసారం ఎప్పుడైతే మనం బ్రతుకుతామో, ఆ వాక్యానుసారం ఎప్పుడైతే మనం జీవిస్తామో, ఆ వాక్యాన్ని బట్టి ఎప్పుడైతే మనం ముందుకెళ్ళగలుగుతామో దేవుడు మనకు చాలా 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 ఆశీర్వాదాలు దయచేస్తాడండి. ఏ ఆశీర్వాదాలు అని అంటే నేను ఇహలోకపు ఆశీర్వాదాల గురించి మాట్లాడట్లేదు, కానీ ఆత్మీయ ఆశీర్వాదాలు, పరలోకపు ఆశీర్వాదం ఏంటంటే నీవు పరలోకానికి వెళ్తావు. ఇదే మన గోల్, ఇదే మన కోరిక. ఎందుకంటే ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు ఉంటామో, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో మనకు తెలియదు. కానీ ఏదో ఒక రోజు ఈ యొక్క మట్టి కట్టి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఓకేనా? మరి విడిచిపెట్టి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్తాం? ఇవన్నీ ఎప్పుడైతే మనం ఆలోచించామో ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలో మనకు అర్థమవుతుంది. ఈ భూమి మీద మనం ఎలా జీవించాలో మనకి అర్థమవుతుంది. ఈ భూమి మీద మనం ఎలా జీవిస్తే, ఎలా బ్రతికితే పరలోకం వెళ్తామో అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలి అంటే ఒకసారి చక్కటి మాట సామెతల గ్రంథము 3వ అధ్యాయము ప్రారంభం వచ్చిన కొన్ని మాటలు ఉన్నాయి, జాగ్రత్తగా చదువుతాము. ఇక్కడ ఏ మాటలైతే దేవుడు మనతో మాట్లాడుతున్నాడో ఆ మాటలు మనం విని వదిలేయకుండా విని మనం గ్రహించగలిగితే చాలా చాలా సంగతులు మనకు అర్థమవుతాయి. చాలా జాగ్రత్తగా మాటలు మనం గ్రహిద్దామండి. ఏమండి, వెళ్దాం ముందు అందరూ కూడా ఎవరైతే ఈ మాటలు వినడానికి సిద్ధపడ్డారో, ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో దయచేసి అపార్థం చేసుకోకండి, వినండి వినండి. మాకు తెలిసిన మాటలే, మేము చాలాసార్లు చదువుకున్నామే, మంచిదే, చదువుకున్నారు మంచిదే, చాలాసార్లు విన్నారు మంచిదే, మరొకసారి వినండి. మరొక ఆరోగ్యకరమైనవి ఒకసారి మనం డ్రై ఫ్రూట్స్ ఉన్న చాలా అవి ఏదో ఒకసారి తినేసి వదిలేస్తారా? మళ్ళీ తినరా? వారంలో వారం తినేసిన తర్వాత తినేసారులేక అక్కర్లేదు మానేస్తారా? మళ్ళీ తింటారు కదా. అంటే ఎందుకు? ఆరోగ్యాన్ని ఇస్తాయి కాబట్టి. వాక్యం కూడా మీరు ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నా మళ్ళీ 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 వినబడుతుందంటే ఆత్మకు ఆరోగ్యం, ఆహారం అది, ఆహారమే ఆరోగ్యం కదా. కాబట్టి ప్రేమ దేవుని వల్ల ఏ ఒక్కరు కూడా అన్యతగా భావించక, విదేశీ మాటలే కదా, విదేశీ వచనాలే కదా అని భ్రమపడి ఒకవేళ చెవిని పక్కన పెడితే మీరు దేవుని మాటను తిరస్కరించిన వారే అవుతారు. నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్తుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా తిరస్కరించకండి, వాక్యం వినండి, విన్న వాక్యాన్ని గ్రహించండి. ఓకేనా? రైట్. సామెతల గ్రంథము 3వ అధ్యాయము ప్రారంభం. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞ హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేసెను. అప్రియ సహోదరి సహోదరులారా, అంటే దేవుడి మాట వినడం వలన కలిగే లాభం, దేవుని మాట వినడం వల్ల వచ్చే ఆశీర్వాదం, దేవుని మాట విని గ్రహించడం వల్ల వచ్చే గొప్ప Curry. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. అంటే దేవుని మాట వినటం వలన, గ్రహించటం వలన ఎలాంటి ఆశీర్వాదాలు ఉంటాయో, ఎలాంటి లాభాలు మనం పొందుకుంటామో చాలా చక్కగా పొందుపరిచారండి ఇక్కడ. నిజమే కదా ప్రియమైన దేవుని వల్ల, ఈరోజు మనం అనుకుంటున్నాం మన యొక్క భక్తి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఒక్కొక్కసారి ఆదివారం మందిరానికి వెళ్ళి, శుక్రవారం మందిరానికి వెళ్ళి, లేకపోతే ఆదివారం మందిరానికి వెళ్తే సరిపోద్దులే అని అనుకుని వెళ్ళి వచ్చేవారులా ఉన్నారు. కానీ వాక్యాన్ని గ్రహించేవారులా మనకు కనిపించట్లేదు. ఒకవేళ ఆ కోవలో మనం ఉన్నామేమో ఒక్కసారి మీరు ఆలోచించండి అంతే. ఆలోచించి మార్చుకోండి, తీరు మార్చుకోండి. చక్కగా దేవుని మాటలు విని ఆ మాటల ప్రకారంగా బ్రతకడానికి మీ జీవితాన్ని సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఈ లోకంలో డబ్బు వస్తుంది, పోతుంది. మనల్ని మెచ్చుకుంటారు, ఒక్కొక్కసారి తిట్టుకుంటారు. ఓకేనా? ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మనకి కష్టం వస్తుంది, సుఖం కూడా వస్తుంది, ఏడుపు వస్తుంది, నవ్వు వస్తుంది. ఇది చచ్చేంత వరకు మన జీవితంలో ఇదొక క్రమం దేవుడు పెట్టాడు. కాబట్టి వాటి దేని గురించి ఆలోచించకండి. మీరు చేసే పనులను బట్టి కూడా మీకు కష్టము వస్తుంది, బాధ వస్తుంది, లాభం వస్తుంది, సుఖం వస్తుంది. కొన్ని కొన్ని మనం ఆలోచించే ఆలోచనలు బట్టి. కాబట్టి మన ఆలోచనలు కూడా ఎలా ఉండాలి అని అంటే దేవుడికి నచ్చే విధంగా ఉండాలి ప్రేమ దేవుడి వల్ల. దేవుడు మెచ్చుకునే విధంగా ఉండాలి ప్రేమ దేవుడి వల్ల. దేవుడు మనల్ని దేవుడిని మనం సంతోషపెట్టే విధంగా ఉండాలి ప్రేమ. ఇక్కడ అదే మాట అంటున్నాడు. జాగ్రత్తగా మరొకసారి చదువుతున్నాను, వినండి, గ్రహించండి, అది మీ బ్రతుకులో చూపించండి. ఓకేనా? రైట్. అదే సామెతల గ్రంథము 3వ అధ్యాయం మనం చదువుతున్నాను, ప్రారంభించిన గారి. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము. రెండవది, నా ఆజ్ఞను హృదయపూర్వకముగా గైకొనుము. హృదయపూర్వకంగా గైకొనాలంట. అంటే చాలా శ్రద్ధగా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినాలి. రెండవ వచనంలో అంటున్నాడు, అలా చేయడం వల్ల, అలా వినడం వల్ల, అలా కాపాడుకోవడం వల్ల కలిగే లాభం అవి దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరమును, శాంతిని నీకు కలుగు చేయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే చూడండి, ఎలాంటి అద్భుతమైన మాట దేవుడు మనకి ఇస్తున్నాడు. ఇది మనము గుర్తెరగాలి, గ్రహించాలంటున్నాను నేను. ఏముంది, ఉదయం లేస్తామండి, మళ్ళీ మన పనులు మామూలే, సరా మామూలే అంటే అంటున్నాను. నీ పనులు మామూలే, మన పనులు మామూలే అంటే వెళ్ళే ముందు మనము ఒక 10 నిమిషాలైనా ప్రార్థన చేసుకుని, తండ్రి ఇదిగో బయటికి వెళ్తున్నాను, లోకంలోకి వెళ్తున్నాను, ఎక్కడ ఎలాంటి వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా, వ్యర్థమైన ఆలోచనలు ఆలోచించకుండా, చూపు ద్వారా తప్పు చేయకుండా, మాట ద్వారా తప్పు చేయకుండా, నేను జాగ్రత్త పడేలాగా జ్ఞానం నాకు దయచే తండ్రి. ఇదిగో నాయన, నువ్వు నన్ను సృష్టించుకున్నావు, నన్ను ఈ భూమిని పుట్టించుకున్నావు కనుక నా పుట్టుక ఒక పరమార్థం ఉంది కనుక నేను చాలా జాగ్రత్తగా నా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. నీకు మహిమకరంగా నేను బ్రతకాలి. మాట్లాడుతున్నావు కదా, నా కుమారుడు నా ఉపదేశం మరొకకు అని మాట్లాడుతున్నావు, నా ఆజ్ఞ హృదయపూర్వకం గైకొనమంటున్నావు. అప్పుడు అవి దీర్ఘాయువును సుఖ జీవితమును సంవత్సరములను శాంతిని కలగచేయనని మాట చెప్తున్నావు. కాబట్టి నీ మాట నేను విన్నాను కాబట్టి విన్న మాట గ్రహించి నీ ఉపదేశమును మరవకుండా బహు జాగ్రత్త పడినట్లుగా జ్ఞానం నాకు దయచేయండి. ఎందుకు ఈ మాటలు అంటే మనము ఎక్కువ శాతం లోకానికి కనెక్ట్ అయిపోతూ ఉంటాం కొన్ని కొన్ని విషయాలు. అలా అవ్వకూడదు. నువ్వు ఎప్పుడైతే లోకానికి కనెక్ట్ అయ్యావో లోకంలో ఉన్నవంత కూడా శరీరాశ, నేత్రాశ, జీవితము. కాబట్టి వాటిని నువ్వు అనుసరించొద్దు. ఎవరైతే వాటిని అనుసరించారో వారు దేవునికి దూరం అయిపోతారు అని బైబిల్ సెలవిస్తుంది. మన ప్రామాణికమైన బైబిలే కదా, మన ప్రామాణికంగా మన నమ్మకం బైబిలే కదా. కాబట్టి దీన్ని ఫాలో అవుదాం, ఈ వాక్యాన్ని ఫాలో అవుదాం. మంచే చెబుతుంది, మంచే నేర్పిస్తుంది. దీని గురించి ఎవరైనా మాట్లాడినా అవి మనకొద్దు. కానీ మనం దీని గొప్పతనాన్ని, ఈ యొక్క వాక్యం గొప్పతనాన్ని మనం బతుకు ద్వారా చూపిద్దాం. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో చాలా దారుణంగా ఉంటుంది, దారుణంగా ఉంటుంది. ఏడుపు వస్తుంది చూస్తుంటే, చాలా బాధ కలుగుతుంది. ఎందుకు కలుగుతుందని అంటే కొంతమంది క్రైస్తవులు చేసే మోసాలకు విమర్శిస్తున్నారు. కొంతమంది క్రైస్తవులు దేవుడు నమ్ముకున్నా కూడా వేషధారణ పడుతూ బ్రతుకుతున్నారు. కాబట్టి వాళ్ళు దూషిస్తున్నారు. కాబట్టి ఎవరిని ఎవరు దూషించుకోవద్దు. మనం కూడా ఎవరిని ఒక వీళ్ళతో ఒక మాట కూడా అనడానికి వీల్లేదు. కానీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ జీవితం, ఆయన 33.5 సంవత్సరాలు ఎలా బతికారో అలా బ్రతికి తండ్రికి ఇష్టమైన బ్రతుకు బ్రతికి ఆ యొక్క మహాలోకానికి ఎలాగైతే చేరుకున్నాడో అలాగే తండ్రి దేవుని యొక్క కోరిక, మన ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి కోరిక, మనల్ని నడిపిస్తున్న ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క కోరికను తీరుద్దాము. ఎందుకంటే వారి యొక్క కోరిక మనం కూడా వారితో పాటు ఉండాలి, మహాలోకంలో ఉండాలి. మహాలోకానికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాము, వెళ్ళే రీతిగా బ్రతుకుదాము. దేవుని నామాన్ని మనం బ్రతుకు ద్వారా మహిమపరుద్దాము. అందరికీ వందనాలు. ప్రార్థించేద్దాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, విన్న వాక్యము ప్రతి ఒక్క హృదయాలలో కూడా ఫలింపు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నిజమే నాయన, మంచి జీవితము నువ్విచ్చిన భిక్ష, నువ్వు మాకెట్టిన భిక్ష తండ్రి. కాబట్టి ఆ జీవితాన్ని నీకు విలువ తెచ్చే బ్రతుకుగా మా బ్రతుకు ఉండుటకు దయతో మీరే సహాయం దయచేయండి, జ్ఞానం ఇవ్వండి, శక్తి ఇవ్వండి. ఎలాంటి చెడు ఆలోచనలు, చెడు తలంపులు మాకు వస్తున్నప్పటికీ కూడా ఈ వాక్యం ద్వారా దూరపరుచుకునే ధైర్యము, జ్ఞానము మాకు అనుగ్రహించమని తండ్రి. మీ మందిని చుట్టుపక్కల బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమును ఇవ్వండి, శక్తిని దయచేయండి. నీ పని చెయ్యాలని ఇంకా ఆరాటపడుతున్నాను తండ్రి. పని చేయటం జ్ఞానం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి తండ్రి. లోకంలో ఉన్న వారు నిందలేసినా, ఎంత అవమానకరంగా మాట్లాడినప్పటికీ కూడా తండ్రి, నీ పనిలో ముందు కొనసాగే ధైర్యం నాకును మాకును మా అందరికీ కూడా అనుగ్రహించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయం వల్ల కలుసుకుందాము. అందరూ కూడా చెప్పిన వారందరి వరకు, మనకు తెలియని వారందరి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు వారి కుటుంబాలను, ప్రార్థించిన మీ కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.